గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు పది రోజులు నిద్రపోడు, పది రోజులు నిద్రపోడు, పది సార్లు కాదు వంద సార్లు చూడబోతాడు సినిమాని. అన్న ఎంతమంది ఆడియన్స్ పోతాడో తెలియదు, ఎంతమంది డైహార్డ్ ఫ్యాన్స్ పోతాడో తెలియదు, ఎంతమంది ఇండియన్ ప్రేక్షకులు పోతాడో తెలియదు. సరే, నేను ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేశానంటే బాహుబలి రేంజ్లో ఎక్స్పెక్ట్ చేశాను. ఓకే, బాహుబలి రేంజ్లో తీశాడు అనుకున్నా, అది కూడా దొరకలేదు నాకు. ఓకే, బాహుబలి మించి ట్రిపుల్ ఆర్లో ట్రిపుల్ ఆర్ రేంజ్లో తీశాడు అనుకున్నా, అది కూడా అందలేకపోయింది. నెక్స్ట్ అలా ట్రిపుల్ ఆర్ అయిపోయింది. సరే, అవెంజర్స్తో పోలుతున్నామంటే దాని ముందు కూడా ఇది చిన్న చిన్నపోయింది. సరే, అవెంజర్స్ చిన్నపోయింది. నెక్స్ట్ ఏ సినిమాతో ఈ సినిమాని పోల్చుకోవాలంటే అవెంజర్స్తో సినిమాని పోల్చాను. అవెంజర్స్ ఈ సినిమా ముందు అవెంజర్స్ ఎంత అనిపించింది. సరే, అవెంజర్స్ పోయింది. సినిమా ఓవరాల్గా masterpiece of Indian cinema. ఇలాంటి సినిమా సో ప్రపంచ సినీ చరిత్రలో ప్రతి ఒక్క ఆడియన్, ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడు ప్రపంచం మొత్తం తొడ కొట్టి మీసం తిప్పి ఇది కదా మా ఇండియన్ సినిమాని జయకేతనం ఎగరబోయే powerful never seen before in Indian సినిమాని సగర్వంగా ప్రపంచానికి చాటి చెప్పవచ్చు. అసలు.
ఆయన ప్రభాసు ప్రభాస్ కాదు, బాక్స్ ఆఫీస్ ప్రభూసు. సినిమా యాజ్ యూజువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ సిఆర్ కలెక్ట్ చేస్తుందండి. There is no problem, no doubt. నాకు
స్లో ఉందంట.
ఆ టికెట్ తీసుకొని టికెట్ చింపి ఎంట్రీ హాల్ ఇచ్చేంత వరకు అది స్లో కాదా? ఇంకా డైరెక్ట్ తీసుకొని స్క్రీన్ ముందర పెడతారా? ఆ మాత్రం కూడా లేకపోతే ఎట్లా అండి? నాకు అర్థం కాదు. నువ్వే చెప్పన్నా, ఇప్పుడు టికెట్ చింపేంత వరకు అన్నా టైం పడుతుందా? ఆ దానికెట్లా ల్యాగ్ అంటావు చెప్పు. What is this cameraman focus కరికే హటావు ఇంకో. సో
మీరు సగం సినిమా చూసి రివ్యూ చెప్తున్నారంట. సగం సినిమా చూసారంట, లాస్ట్ క్లైమాక్స్ చూడలేదంట కదా. ఇందాక అక్కడి నుంచి మేము చూసే సినిమా వదిలిపెట్టకుండా మీరు రివ్యూ చెప్తున్నారు.
నేను చూసింది ఈడ కాదు, టివ్వు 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 టివోలీలో చూసిన, అర్థమైందా? టివోలీ థియేటర్ ఎక్కడ ఉందో తెలుసా నీకు? నాలుగు గంటల యాభై గంటల యా చూసి నాలుగు గంటల యాభై నిమిషాల షోకి నేను తీసుకొని చూసిన సినిమా. అదా లాస్ట్ ఉంటుంది మన అర్జున్ రెడ్డియా అర్జున్ అర్జున అనేటువంటిది, అది మీరే చూడండి, మొత్తం చూడడం జరిగిందమ్మా. నీకు అంత డౌట్ ఉందే, ఒక సిరం కావాలా, అర్థమైందా? సిరం ఒక డ్రాప్ కావాలంటే నువ్వు ఒక టికెట్ తీసుకో, నీకు అర్థమైపోతుంది నేను చూసానా లేదా అనేటువంటిది. అరే కుక్క మోతుకున్నట్టు మోతుకుంటున్నా పదిహేను వందలు సిఆర్ కలెక్ట్ చేస్తుందని మళ్ళీ ఈ సినిమా ఇట్టా ఫట్టా అంటావు ఏందే నాకు అర్థం కాదు లొల్లి.
సినిమా యావరేజ్. పాతది ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమా ఉంది కదా, సేమ్ అట్లనే ఏదో భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు.
మీరు మారారు, మీరు మారారు. భూత భవిష్యత్తు వర్తమాన కాలం ఏమీ లేదు, ఆడ ఉన్నది ఒకటే కాలం, అర్థమైందా? స్టార్టింగ్ లింక్ తీసుకొని వచ్చిండు సినిమా. నూతన నూతన మహాభారతం మొన్న కూడా వచ్చింది, అర్థమైందా? రామాయణం, నూతన రామాయణం, నూతన మహాభారతం. This my conclusion, my judgement, నూతన మహాభారతం, అర్థమైందా?
పాటలు అంటే ఇందులో మాస్ మసాలా పాటలు ఏం లేవు, ముందే చెప్తున్నా. మాస్ మసాలా పాటల కోసం పోయారు, జస్ట్ సిచ్యువేషన్కి తగ్గట్టు పాటలు ఉన్నాయి, అర్థమైందా? అది అక్కడే చూడు అశ్వత్థామా, అక్కడే చూసుకో, అర్థమైందా? ఇక్కడ చూడకు దాని గురించి.
సింగిల్ తీసుకున్నావా బ్రో? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా సీన్ సితారా ఉంది. There is a key, the movie name is కల్కి, అర్థమైందా? సినిమా కల్కి చూడడం జరిగింది.
ప్రభాస్ గారి ఎంట్రీ ఎలా ఉంది?
ప్రభాస్ గారి ఎంట్రీ వావ్, వెరీ నైస్. నేను డబల్ యాక్షన్ మూవీ అనుకున్నా, కానీ సింగిల్ యాక్షన్ మూవీనే. ప్రభాస్ గారి సింగిల్ యాక్షన్ మూవీతో సూపర్గా ఇరగదీశాడు ఆయన.
ఏమన్నా ఆస్కార్ లాంటి సినిమా అనుకోవచ్చా? Oscar level cinema, Oscar level cinema అనొచ్చా?
భాస్కర్ లెవెల్ ఏం కాదు, Oscar level cinema. Oscar cinema ఎవరికి ఇస్తారు తెలుసా నీకు? అసలు ఆస్కార్ అంటే ఏం తెలుసా? డబ్బు పెట్టి కొనాలి ఆస్కార్ని, పుక్కట్లో రాదు, అర్థమైందా? ఒకటి జెన్యూన్గా చూపించాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ జెన్యూన్గా చూపిస్తేనే సినిమా దా ఆస్కార్ అంటారు దాన్ని. నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
ఇప్పుడు సాంగ్స్ ఎలా ఉన్నాయి లోపల?
అదే ఐటమ్ సాంగ్లు ఉంటే ఎట్లుంది అని అడగొచ్చు, సిచ్యువేషన్కి తగ్గట్టు సాంగ్స్ ఉన్నాయి, దాన్ని మనం పెద్దగా ఇది చేయకూడదు.
మరి ఐటమ్స్ అని కూడా కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు కదా.
సారీ మేడం, ఆ కల్కి సినిమా అనేటువంటి ప్రాజెక్ట్ ఏంది, ప్రాజెక్ట్ కే ఏంది, నువ్వు చెప్పేది ఏంది, ఐటమ్ సాంగ్ ఏంది, ఏందిరా బాబు, ఎందుకు వస్తుందిరా బాబు ఐటమ్ సాంగు? ఇప్పుడు ఏంది బట్టలు ఇప్పి నేను ఆడమంటావా ఏంది, నాకు అర్థం కాలే. ఇది ఏందిరా స్వామి, దానికి అట్టు ఉండదు, అర్థమైందా? It's a movie, devotional movie, నూతన మహాభారతం.
అమితాబ్ బచ్చన్ వాళ్ళ వాళ్ళిద్దరు ఫైట్ ఎలా ఉంది?
ఎస్ ఎస్, చాలా మంచి ప్ర చాలా మంచి ప్రశ్న అడిగావు. సో ట్వంటీత్ సెంచరీలో అమితాబ్ బచ్చన్ ఎవరైనా వాడారు అని అంటే there is only person Nag Ashwin, అర్థమైందా? ఆ విధంగా వాడడం జరిగింది. మీరు అదేదో స్నోలో ఉంటాడు కదా అబ్బా ఒక ఆయన, ఎయిట్ ఫీట్ ఎయిట్ అరే స్నోలో స్నోలో కట్టప్ప ఎందుకు ఉంటాడు ఆయన, నాకు అర్థం కాదు.
హీరోయిన్ గురించి చెప్పండి.
దీపికా పదుకొనే, దీపికా పదుకొనే బాగానే యాక్టింగ్ చేసిందమ్మా, ఒక కొత్తగా చూపించారు దీపికా పదుకొనే. సో ఆమె the the ఓవరాల్గా స్టోరీ ఆమెనే బేస్ అయి ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఇక్కడ బుజ్జి అని పెట్టారు కదా, దీని గురించి ఏమైనా చెప్పండి.
బుజ్జి వచ్చిందా?
ఆ, వచ్చింది.
ఓ బాగా సెక్సీగా ఉన్నట్టుంది కదా. ఆ నేను చిన్న స్క్రీన్లో చూడ కనపడలే, ఇప్పుడు చూద్దాం బుజ్జికి మనం బజ్జి చేద్దాం, దానికి ఒక బజ్జి చేద్దాం, మనం వేసుకుందాం, దానికి అర్థమైందా? ఓకే ఇంకే
Bro movie movie next level ఉంది బ్రో. సో స్టోరీని ఎవరు రివీల్ చేయొద్దు దయచేసి, నేను ఎవరికి చెప్పినా స్టోరీని బయటికి రివీల్ చేయొద్దు, నో స్పాయిలర్స్. ఎవరైతే మూవీ చూడడానికి వస్తున్నారో వాళ్ళని చెడగొట్టద్దు. మూవీ చాలా బాగుంది, ఖచ్చితంగా మీరు పెట్టే డబ్బులకి వర్తబుల్ మూవీ. ఫస్ట్ టైం తెలుగులోనే ఎన్నో హాలీవుడ్ రేంజ్ మూవీలు ఇంతకుముందు ప్రభాస్ గారు చేశారు, ఇది దాని నెక్స్ట్ లెవెల్ అనమాట. వాళ్ళు ఎంత కష్టపడి అయితే చేశారో మనం అంతే హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. సో పైరసీని ఎంకరేజ్ చేయొద్దు, no spoilers, that's it.
bro Movie చూడాలంటే ఎందుకు చూడాలి?
ఎందుకు చూడాలా? ప్రభాస్ గారు ఉన్నందుకు చూడాలి భయ్యా, బుజ్జి ఉన్నందుకు చూడాలి భయ్యా. ఇందులో అమితాబ్ బచ్చన్ ఉన్నారు, అశ్వత్థామ క్యారెక్టర్ ఉంది, ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పుడు ఎందుకు చూడకూడదు?
ఫైట్స్ ఎలా ఉన్నాయి? అమితాబ్
Next level bro. Next eight hundred years తర్వాత ఎలా ఉండబోతుందో ముందుగానే తీశారు. బేసికల్గా మన తెలుగు ఇండస్ట్రీలో ఏంటంటే రాబోయే చరిత్రను ముందుగానే తీస్తే మన వాళ్ళు ఒప్పుకోరు. ఎగ్జాంపుల్ ప్రేమికుల రోజు లాంటి మూవీలు. సో ఇప్పుడు దాన్ని నెక్స్ట్ లెవెల్ అడ్వాన్స్డ్ లెవెల్ తీసుకుని వచ్చారు. Cinema hit bro.
Movie hi అండి, నమస్తే అండి. మూవీ చాలా బాగుంది. ఇప్పుడు సో కల్కి మూవీ అనేది మొత్తం కూడా కల్కి అనేది దాంట్లో ఉన్నటువంటి మెయిన్ అంశం ఏంటంటే మానవ నిర్మితమైనటువంటి అంశాలకి దగ్గరలో ఉంది ఈ ఫిలిము. గతంలో మనం నిర్మి ఎటువంటి సన్నివేశాలని మనం కూడగట్టుకుని మన మానవ మనుగడ నిర్మిస్తుందో వీటన్నిటి కూడా చాలా సినిమాలు వచ్చినాయి. సో వాటన్నిటిలో కాకుండా ఇది ఒక ప్రత్యేకత అనేటువంటి చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అమితాబ్ బచ్చన్ గారు హిందీలో ఏం తక్కువ కాదు, కమల్ హాసన్ గారు ఏం తక్కువ కాదు, ఇక్కడ రాజమౌళి గారు ప్రజల చాలా పెద్ద ఆర్టిస్టులు ఇందులో ఇమిటేట్ చేస్తున్నారు. స్టోరీ మొత్తం కూడా చాలా అద్భుతమైనటువంటి అంశాలనే చెప్పుకోవాలి. ఎందుకు కూడా ఇక్కడ అంటే కాలాలు ఉన్నాయి, మూడు కాలాలు మనకి వర్తమాన కాలం, భూతకాలం, కలి మన ఇప్పుడు కాలాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా కాలాల్ని దగ్గర పెట్టుకొని ఈ చిత్రాన్ని నిర్మించారు. సో రాబోయే రోజుల్లో మనకి బుజ్జి అనేది అంటే what is this బుజ్జి అంటే మన రాబోయే రోజుల్లో కొంచెం గాలిలో ఎగిలే మోటార్లు వస్తాయని మనం ఇటీవల మెసేజ్ ఉంది. సో దాన్ని అంటే మనం ఎన్నిసార్లు చెప్పినా ఆ మెసేజ్ మాత్రం ఇప్పుడు ఇమిటేషన్ చేసుకొస్తున్నారని ఒక మెయిన్ అటువంటి చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ Guinness book of the record Brahmanandam గారిని వాడటం ఒక అంశం ఉంది. మనకి ఈ చిత్రంలో కూడా మన రామాయణం, భారతం ఇవన్నింటిని కూడా కలగండి, అర్జునుడు, భీముడు, నకులుడు, సహా సహదేవుడు ఇవన్నీ కూడా ఆ ఫీలింగ్లో వాళ్ళు ఏ ఏ ఏ పాయింట్లో ఏ జోనర్ని తీసుకోవాలి అనేది కూడా మెయిన్ అంశం. సో టోటల్గా మాత్రం సినిమా మాత్రం అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఒక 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 రేంజ్లో ఉంది సినిమా. స్టార్టింగ్లో ఇంటర్వెల్ దాకా కూడా స్టోరీలో రివీల్ కారు, ఇంటర్వెల్ తర్వాతనే స్టోరీ అంతా మొత్తం కూడా రివీల్ అయిపోద్ది. అసలు కల్కి అంటే ఏందనేది ఒక ప్రపంచానికి తెలియ ప్రపంచానికి మనం తీసుకెళ్తారు. సో ఇక్కడ నుంచి తెలుగు ఇండస్ట్రీ రాజమౌళి గారు ఆస్కార్ తీసుకొస్తే ఇక్కడ అశ్విన్ గారు ఒక ఇంగ్లీ ఇంగ్లీషు వాళ్ళలో ఒక జెండా బాతినటువంటి ఆ ఘనత మన అశ్విన్ గారు అని చెప్పుకోవచ్చు. సో టోటల్గా మూవీ మాత్రం బ్లాక్ బస్టర్. ఎవ్రీథింగ్ ఇటువంటి సీన్స్ మనం రావాలి రా రావాలి రాబోయే రోజుల్లో ఇండియన్ ఫిల్మ్ ఇది, ఎందుకంటే ఇది ఇండియన్ ఫిల్మ్గా చెప్పుకోవచ్చు. టోటల్ ఓన్లీ ఒక ఇండియన్ ఆర్టిస్టులు ఎక్కువ మంది మన ఇండియన్ ఆర్టిస్టులను పెట్టే సినిమా నిర్మించారు. సో మూవీ మాత్రం బ్లాక్ బస్టర్. స్టోరీ అదే కల్కి అనే పదానికి మొత్తం మొత్తం కలిగా కలగలిపాడు.
బ్రో సినిమా వేరే లెవెల్ ఉంది bro. Cinema mental mental coma కోరంటి ఉంది బ్రో. సినిమా మామూలుగా అంటే మామూలుగా లేదు బ్రో. బ్రో ఆన్లైన్ లో జరుగుతుంది ఫ్రాడ్. కల్కి సినిమా పెద్ద రాడ్డు, అన్నానికి పగులుతుంది ప్యాడ్. మామూలుగా అంటే మామూలుగా లేదు bro. Bro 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 ఆ ఎలివేషన్స్, ఆ విఎఫ్ఎక్స్ బ్రో ఏమన్నా ఉన్నా బ్రో. మా ఫ్రెండ్ పేరు కాజు, తెలుగు ఇండస్ట్రీకి మా ప్రభాస్ అన్ననే రాజు రాజు. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఆ బ్రహ్మానందం యాక్టింగ్, ఆ కామెడీ లెవెల్, ఆ లాస్ట్ క్లైమాక్స్, ఆర్జీవి, రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, ప్రభాస్ అన్నకు అండ.
మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఆ క్లైమాక్స్, ఆ ప్రతి ఒక్క సీన్ చూస్తుంటే మెంటల్ ఒక్కేచేసి అరే బాబా ఎందుకు భయ్యా ఐదు వందలు కాదు భయ్యా ఐదు వేలు పెట్టినా తక్కువ అనిపించింది భయ్యా సినిమా చూసినాక. మామూలుగా అంటే మామూలుగా లేదు భయ్యా. ఒక్కొక్క సీన్లో గూప్స్ బంప్స్ వస్తున్నాయి. ముప్పై నిమిషాల తర్వాత మా ప్రభాస్ అన్న వస్తే మూడు సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంది భయ్యా సినిమా. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఇంకో ఇక చెప్తున్నా అంటే మామూలుగా అంటే మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది.
ఏయ్ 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 అన్నా మా తమ్ముడు ఇక్కడ చెప్పాలా
ఇలాంటి వాళ్ళు చెప్తారు కొంతమంది ఏమొస్తారో ఇంకో సినిమా బాగాలేదు అది ఇది అన్నాడు అనుకో, అన్నా చెప్తున్నా అన్న మామూలుగా ఉండదు. ఇంకో ఒక్కటే మాట ఆగో, ఒక్కటే లాస్ట్ మాట. మా బావ పేరు జాఫర్. ఈ సినిమా తర్వాత మా ప్రభాస్ అన్నకు వస్తుంది నాలుగు వేల కోట్ల సినిమా ఆఫర్.
అన్న? ఏ కొంచెం ఆగు.
మామూలుగా అంటే లేదు, మామూలు వేరే వేరే లెవెల్ ఉంది
ప్రభాస్ సినిమా నీకు ఎట్లా అనిపించింది అన్నా? ప్రభాస్ సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు, దుమ్ము లేపేసిండు. అయితే ప్రభాస్ అన్న కెరియర్లో ఇది మంచి బెస్ట్ అని చెప్పొచ్చు. ఒక వర్షం, ఒక ఛత్రపతి, ఒక బాహుబలి వన్, ఒక బాహుబలి టూ, ఒక కల్కి బ్లాక్ బస్టర్ మూవీ.
అన్నా.
నాలుగు వేల ఐదు వేల ఐదు వేల కోట్లు కలెక్షన్ చేయబోతుంది అడగన్నా.
ఇంకో
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఏమంటావు తమ్ముడు?
ఒకటే మాట, ఇంకో షారూఖ్ ఖాన్ సినిమా పేరు డాంకీ.
ఒకటే మాట. ఎస్
ఇప్పుడే చూశాను భయ్యా సినిమా కల్కి.
కల్కి.
Super super duper blockbuster.
అరే అన్న, Deepika Padukone acting మాత్రం ఇచ్చి పడేసిన.
ఏ ఫస్ట్ హాఫ్ లాగ్ కాదన్నా,
దీపికా పదుకొణె మాత్రం, అరే అమితాబ్ బచ్చన్ మాత్రం సూపర్ చేసిన. నువ్వు ఇంకోటి చెప్పినావా?
ఆగు.
అమితాబ్ బచ్చన్ ఫైట్స్ ఎట్లున్నా చెప్తాను అన్న.
First half lag lag ప్యాగు అంటారు.
first cinema నా సినిమా ఇచ్చి పడేసిండు.
ఇంకో మనం చిన్నప్పుడు స్కూల్కి పోతే వేసుకుంటాం బ్యాగు, ఈ సినిమాలో అసలే లేదు లాగు.
బ్లాక్ బస్టర్ మూవీ అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్,
ఇక్కడ చూడు,
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. సినిమా నీకు ఎక్కడ పోలేదు, సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
తీసిన వీడియో వీడియో తీసిన. ఏ ఆగో నువ్వు, ఆగో, ఏ ఆగో నువ్వు ఆగో, దాగు నువ్వు ఆగు.
ఏ ఆగడతా సినిమా ఎట్లా చెప్పు నాకు వస్తావు. ఏ సినిమా ఎట్లుందో చెప్పు.
ఇంకో ఇంకో తీసిన.
ఏం తీసావు, ఏం తీసావు, ఏం తీసావు?
ఏంది సినిమా? సినిమా మెంటల్ ఉంది భయ్యా, మెంటల్ ఉంది, సూపర్ ఉంది.
సినిమా నీకు ఎట్లా అనిపించిందో? ఇచ్చి పడేసిండు, మెంటల్ అని ఇచ్చి పడేసిన సినిమా, దుమ్ము లేచిపోయింది. బ్లాక్ బస్టర్ సినిమా అన్న. గట్టిగా
ఏ కరాను కర్రా కర్రా. ఇంకో చూడు,
ఏయ్ ప్రభాస్ వచ్చిండు, సూపర్ సినిమా. ఇక్కడ తీసుకోండి, సినిమా అయితే సూపర్ ఉంది, బాగుంది.
ఆర్ టూ హెచ్ నైన్ రాసుకో.
Blockbuster movie, super super super.
mental mental ఉంది సినిమా. ఇలాంటి సినిమా రాదు, రాలేదు. ఇలాంటి సినిమా ఇండస్ట్రీకి కావాలి, రావాలి. ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న మామూలుగా అంటే మామూలుగా లేదు. నా పేరు మస్తాన్. ఈ సినిమా తర్వాత తెలుగు ఇండస్ట్రీకి మా ప్రభాస్ అన్ననే డాన్, అంతే. ఎవరు రారు, రాలేరు, అంతే. మెంటల్ మెంటల్ ఎక్కిపోయింది సినిమా చూసినాక. ఇంకొకసారి పోతున్నా, నెక్స్ట్ షోకి టికెట్ బుక్ చేసిన పోతున్నా ఇప్పుడే. సూపర్ బ్లాక్ బస్టర్ ఉంది సినిమా. ఒక్కటే మాటలు చెప్పాలంటే ఆ డైరెక్షన్ అయితే వేరే లెవెల్, నాగశ్విన్ డైరెక్షన్. సినిమా అయిపోయింది, అయిపోయింది, బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఇండస్ట్రీ ఇటు కొట్టేసింది. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అన్ని ఇండస్ట్రీలను దాటేసింది సినిమా. ఇంకా ఇంకా దొరకడు ప్రభాస్ అన్న తెలుగు ఇండస్ట్రీలో దొరకడు, హాలీవుడ్కి వెళ్ళిపోతాడు. ఏ రెమ్యునరేషన్ వెయ్యి కోట్లు తీసుకుంటాడు. ఇంకా అయిపోయి అయిపోయింది. ఇంకా
ఇంకేం చెప్తారు ప్రభాస్ గారికి?
ప్రభాస్ క్యారెక్టర్ ముప్పై నిమిషాల తర్వాత వచ్చిన మూడు సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంటుంది క్యారెక్టర్.